ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం పదిహేనవ వచనం, ఎఫెసీ మూడు పదిహేను దయచేసి చదవండి.
మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను.
ఆ ఆ ఆ చాలండి. మీరు అంతరంగ పురుషునందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా. కాబట్టి ఆఖరి ప్రయాణం ఏమిటంటే మనము మన అంతరంగము బలపరచబడాలి. అంతరంగం బలపరచబడాలి. అంతరంగం బలపరచబడకుండా మనము అంటే బలపరచబడడానికి కొంత సమయం ప్రయాణం చేయాలి. కాబట్టి ఆత్మలో బలపరచబడడం, ఆత్మలో బలపరచబడడం. కాబట్టి కొంత సమయం మనము లేదా కొంత దూరం మనము ప్రయాణం చేసి ప్రయాణం చేసి మన ఆత్మ బలపరచబడాలి, ఆత్మ బలపరచబడాలి. కాబట్టి నీవు అక్కడికి చేరితే కానీ దానిని పొందుకోలేవు. నీ ఆత్మ బలపరచబడితే తప్ప నువ్వు అది పొందుకోలేవు. చూడండి, సంఘానికి ఎందుకు రావాలి క్రమంగా, వాక్యం ఎందుకు వినాలి క్రమంగా, రోజు ఎందుకు ఆరాధించాలి, దేవుని సన్నిధిలో ఉండాలి, లేదా బైబిల్ స్టడీ కానీ, ప్రేయర్ మీటింగ్ కానీ, ఉద్యోగ కూడికలు కానీ, ఏ మీటింగ్ కానీ తీసుకోండి. ఓవరాల్గా ఈ ఆధ్యాత్మిక పరిశ్రమ అంతా పెట్టే మీటింగ్లు కానీ ఇదంతా దేనికంటే చెప్పండి, దేనికి? ఆత్మ బలపరచబడడం కోసం. కాబట్టి మన ఆత్మ బలపడినప్పుడే మనము పొందుకోగలుగుతాం. మళ్ళా ఆత్మ బలపడడానికి కూడా ఇది ప్రయాణం, ఆత్మ ప్రయాణం. కాబట్టే మనము వాక్యము, ప్రార్థన, ధ్యానము, ఆరాధన, సంఘము, సంఘదంతా కూడా నీ ఆత్మను బలపరుస్తుంది. చూడండి, ఒక ఒక జిమ్కి వెళ్ళే వ్యక్తిని తీసుకుందాం. ఒక జిమ్ వెళ్తాను, ఏం చేస్తారు? ఫస్ట్ ఇటు ఇరవై ఐదు కేజీలు అటు ఇరవై ఐదు కేజీలు ఇచ్చేస్తాడా? ఇస్తాడంటే ఈ రెండు ఊడిపోతాయి ఆడికి. ఫస్ట్ ఏం చేస్తాడు? ఓ రెండు కేజీలు రెండు కేజీలు ఇస్తాడు, ఇటు రెండు రెండు నీకు వెయిట్ ఉన్నది. ఆ రెండు కేజీలతో నెమ్మదిగా స్టార్ట్ చేస్తాడు. రెండు కేజీలు ఒక పదిహేను రోజుల తర్వాత అని అంటాడు, నీకు వెయిట్ పెంచుతాను, ఏం చేస్తాను, త్రీ కేజీస్ త్రీ కేజీస్ ఇస్తాను, త్రీ కేజీస్. మళ్ళీ నెమ్మదిగా స్టార్ట్ చేస్తాడు, నెమ్మదిగా అనడం స్టార్ట్ చేస్తాడు. మళ్ళీ ఫైవ్ కేజీస్ ఇస్తాడు, పర్వాలేదు బాగా చేస్తున్నావు. మళ్ళీ ఇంకో నెల రోజుల తర్వాత ఐదు కేజీలు ఐదు కేజీలు, ఇట్లా రెండు నెలలు నువ్వు చెయ్యి అంటాడు. ఏం సార్ నాకేదో నేను ఆ పైల్మాన్ అయిపోదామని సిక్స్ ప్యాక్ రావాలా, ఫోర్ ప్యాక్ రావాలా, కండలను తిరిగిపోవాలంటే నాకేం సార్ ఐదు కేజీలు ఇచ్చారంటే, ఒరే పిచ్చోడా, ఐదు కేజీలు నువ్వు సరిగా చేస్తే తర్వాత ఇంకొక రెండు కేజీలు యాడ్ చేస్తాను. నెమ్మది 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 నెమ్మదిగా బలపడుతూ, ముందు డైట్ కూడా చెప్తాడు, నువ్వు కాజు తిను, పాలు తాగు, అది తాగు, గుడ్లు తిను, బాయిల్డ్ ఎగ్ తిను. ఎందుకని నువ్వు చేయడానికి అంత స్ట్రెంగ్త్ నీకు కావాలి. నువ్వు బలపడి బలపడి బలపడిన తర్వాత ఒకరోజు యాభై కేజీలు లేదా ఇరవై ఐదు కేజీలు ఇరవై ఐదు కేజీలు యాభై కేజీలు ఎత్తేస్తా. ముందు యాభై కేజీలు ఇరవై కేజీలు అక్కడ ఇనుపది పెడితే అది ఇట్లుంటే పెద్ద చక్రాలాగా ఇట్లా ఇట్లా కూడా అనలేం మనం.
ముందు మనం చాలా భయం, అంటే మనకు అసాధ్యం అది, భయం కాదు అసాధ్యం అది, ఎట్టి పడి ఎత్తలేం. అయితే కొంతకాలం ప్రయాణము అంటే, ప్రయాణం అంటే అర్థం ఏంటి? ఎక్కడికో సైకిల్ వేసుకుని పోవడం కాదు, ఆ పని చేయడం అనమాట. ప్రయాణం అనే మాట ఏంటన్నా అంటే, ఒకరోజు బిగినింగ్ చేసావు, ఏది జిమ్కి వెళ్ళి రెండు కేజీలతో ప్రారంభించావు, ఒక సంవత్సరంలో ఆరు నెలల్లో ఒక సంవత్సరం తర్వాత ఇప్పుడు అంటాడు, అన్న ఇరవై కేజీలు బరువు నేను చేస్తున్నా, ఇరవై కేజీలు ఇప్పుడు ట్వంటీ కేజెస్. మామూలుడికి ఇది తేడా ఏంటంటే బలపడ్డాడా లేదా ఆ స్థితికి వెళ్ళాడా సోదరుడా సహోదరి. కాబట్టి ఆత్మీయం కూడా ఇలాంటిదే. కాబట్టి ఆత్మీయంగా అంతరంగ పురుషుడు బలపరచబడాలి. మనం చదివిన వచనంలో మీ అంతరంగ పురుషునందు శక్తి గలవారే ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా అంతరంగ పురుషుడు శక్తి గల గలగాలి. కాబట్టి మనము ఆత్మీయముగా అంతరంగ పురుషుడు స్థిర అంటే బలపరచబడడానికి, అలానే బలముగా మారడానికి మనం మనము ఆత్మీయ అభ్యాసము లేదా ఆత్మీయ సాధన చేయాలి. చూడండి, ఒక వారం రోజులు వెళ్ళాడు జిమ్ముకు. ఆ జిమ్ అంతా మ్యూజిక్ పెట్టారు, అది పెట్టారు, వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు, అట్లా వాడు కళ్ళ కండలు వస్తే వీడి కండలు వస్తే ఒక్కొక్కడు ఇక్కడ దాకా టీ షర్ట్లు వేసి ఆ కండలు ఇట్లా అంటే అందరూ ఆశ్చర్యపోతున్నారు, అందరూ బా ఏమ్రా నీ ఫిజిక్ అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది అనేసి అలా ఇన్స్పైర్ అయిపోయి వెళ్ళాడు. ఓ రెండు మూడు రోజులు వెళ్ళాడు, మళ్ళీ మానేశాడు. పొద్దున మూడుకి ఎవడు ఐదుకి ఎవడు లేస్తాడు, ఎవడు ఇలా ఎగ్స్ తింటాడు, ఇదంతా అయ్యే పని కాదని ఓ వారం రోజుల నుండి ఆప ఆపేశాడు. ఏమవుతుంది? అప్పుడప్పుడు ఎప్పుడైనా వెళ్తాడు, ఎప్పుడైనా చూసొద్దామని. అట్లా ఆరు నెలలు వెళ్ళినా లేదా ఆరేండ్లు వెళ్ళినా చెప్పండి బలపరచబడడు. ఎందుకని? ఒక క్రమశిక్షణతో కంటిన్యూగా అదే దాని మీద నేను చేయాలి చేయాలి, ప్రతిరోజు జిమ్కి వెళ్ళాలి, ప్రతిరోజు నేను నా ఫిజిక్ నేను డెవలప్ చేసుకోవాలి, ఒక క్రమశిక్షణ. ఆశ ఉంది, నేను మంచి ఫిజిక్ ఉండాలి, చూస్తే బా ఏముంది మా ఏమి కండలు ఉన్నాయి, ఎంత బలం ఉంది అని అనిపించుకోవాలని ఉంది. కానీ అయిపోతామా? లేదు ఏసునామల కండలు వచ్చును గాక, వచ్చేస్తాయి అందరి కండలు, అట్లా అవ్వదు. అంటే ప్రతిదానికి ఒక విధానం ఉంది, విధానం ఉంది దేవుని బిడ్డ. కాబట్టి ప్రయాణించి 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 ఆ స్థితికి చేరాలి. మళ్ళీ చెప్తాను, నీవు అది ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ అయితే నీవు ప్రయాణించకుండా దాన్ని పొందుకోలేవు, ఆ స్థితికి వెళ్ళలేవు. కాబట్టి మనకి ఎన్నో ఆశలు ఉన్నాయి, గొప్ప పరిచర్య చేయాలా, గొప్ప ఉద్యోగం సంపాదించాలా, గొప్ప ఇండ్లు కట్టాలా, గొప్ప పిల్లలు చదివించుకోవాలా, గొప్ప జీవితం జీవించాలా, మంచిదే, అన్నీ కూడా మంచియే, అన్నీ మంచియే, మంచియే కాదు అవన్నీ కూడా ఈ మార్గములో చెప్పండి పొందుకోదగినవే, సాధ్యాలే.
అయితే ఎట్లా పొందుకోగలుగుతామంటే మనము ప్రయాణించాలి, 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 ఆ స్థితికి చేరాలి, then పొందుకుంటా. ఇంకో మాట చెప్తా, నీవు ఇప్పటికి ఎన్నిసార్లు ఫెయిల్ అయిపోయినా పర్వాలేదు, ఎన్నిసార్లు ఓడిపోయినా పర్వాలేదు, ఎంతకాలం నుండి జవాబు రాకపోయినా పర్వాలేదు, ఏమి జరగకపోయినా పర్వాలేదు, నువ్వు ఎవరు అసలు ఇంతవరకు నాకు తెలియదన్నా, నేను ఎప్పుడు ఇలా ప్రయత్నం కూడా చేయలేదు అని అన్నవాడైనా, అనేక సార్లు ప్రయత్నం చేసి ఓడిపోయాను అన్నవాడైనా ఇద్దరికి వర్తిస్తుంది. ఎందుకంటే నువ్వు ప్రాణ ప్రారంభించవచ్చు, నీవు ప్రయాణాన్ని ఈరోజు ప్రారంభించవచ్చు, కొంతకాలం తర్వాత, కొంత సమయం తర్వాత ఖచ్చితంగా నువ్వు అందుకుంటావు.